తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను అవిసె గింజలతో అచ్చి పోస్తున్నానండి. ఒక కప్పు అవిసె గింజలు, ఒక కప్పు సేమ్ అదే కప్పుతో బెల్లం. బెల్లం ఈ రకంగా చిన్న చిన్న ముక్కల కింద కొట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అవిసె గింజలు అచ్చు ఎలా పోయాలో ఏంటి అంతా మీకు విధి విధానం అంతా చూపిస్తానండి. మరి ఆలస్యం ఎందుకండి, వీడియో చూసేద్దాం రండి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత అవిసె గింజలు వేసేసుకున్నాను. అవిసె గింజలు కొంచెం దోరగాని వేపించుకుని చిటపట్లాడతాయి కదండి, చిటపట్లాడేదాకా వేపించుకుంటే అచ్చు కమ్మగా బాగుంటుంది. కొంచెం దోరగా వేపించుకుందాం గింజలు. చూసారా అవిసె గింజలు ఎలా చిటపట్లాడుతున్నాయి? ఇలా కొంచెం కలర్ మారేలాగా దోరగా వేపించుకుని తీసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. వేగిపోయినాయండి అవిసె గింజలు, వేగిపోయినాయి. పళ్ళులో తీసేసుకో. అవిసె గింజలు ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ వెలిగించండి. మళ్ళీ అదే పాను స్టవ్ మీద పెట్టుకుని బెల్లం కొలిసాం కదా, అవిసె గింజలు ఏ కప్పు అయితే వేసామో అదే కప్పుతో సమానంగా బెల్లం పాన్లో వేసేసుకుని ఒక అరకప్పు వాటర్ పోస్తే సరిపోతుంది. బెల్లం అంతా కరిగి పాకం వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఇంకా పాకం ఉడుకుతుందండి. ఈ రకంగా ఉడకాలి. ఇంకా కొంచెం ఇంకా ముద్రపాకం రావాలండి. అంటే అలా ఉడుకుతూ ఉండగానే కొద్దిగా యాలకి పొడి వేసేసుకుందామండి. కొద్దిగా పాకం అంతా రెడీ అయిపోయిందేమో చూస్తానండి. ఇలా ఒక కప్పులోకి కొద్దిగా వాటర్ వేసుకునండి. కొంచెం ఉడికి ఉడికి పాకం ఇందులో వేస్తే చూడండి ఇలా దగ్గరికి వచ్చేయాలి. చూడండి ఇలా ఉండకడుతుంది కదా, ఇలా అంటే ఇలా ఉండకడతా ఉంటే మీకు పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు అవిసె గింజలు అందులో వేసేసుకుందాం. అవిసె గింజలు ఇందులో వేసేసుకుని మొత్తం అంతా సమానంగా కలిసిలాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకుని నెయ్యి రాసి పక్కన పెట్టాను కదా, ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. చూడండి పాకం ఈ రకంగా రావాలి. చల్లారేటప్పటికి బీసిపోతుంది. చూసారా ఎంత బాగుందో. అచ్చిపోసి ప్లేట్కి కొంచెం నెయ్యి రాసేసి రెడీగా ఉంచుకుంటే పాకం అవగానే పోసేసుకోవచ్చు. నెయ్యి రాయటం వల్ల ఏంటంటే అచ్చు ప్లేట్కి అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేది. మనం ముక్క కట్ చేసుకున్నాక ప్లేట్కి అంటుకోకుండా వచ్చేది. ప్లేట్లో వేసేసుకుందామండి. అవిసె గింజలు పాకం అంతా కలిపేసి ఉంచాం కదా, ప్లేట్లో వేసేసుకుంటే ప్లేట్లో వేసేసుకుని పలసగా తీసేసుకోవాలి. ఏమాత్రం దరసరు ఉండకూడదు. పలసగా తీసేసుకుంటే అవిసె గింజలు వచ్చి ఎప్పుడు పలసగా బాగుంటుందండి. ఎంత తక్కువ టైంలో ఎంత తొందరగా అయిపోయింది చూడండి. మన అవిసె గింజలతో ఊరికే పొళ్ళు చేసుకోవటమే కాదు, ఇలా కూడా చేసుకోవచ్చండి. బయట స్వీట్ షాపులో అవి అమ్ముతారు కదండి, ఎంత కాస్ట్ అనుకున్నారు ఈ అవిసె గింజలు వచ్చు. మన ఆరోగ్యానికి ఎంత మంచిదండి ఇది. ఊరికే పళ్ళు ఇలాగా కాకుండా ఈ రకంగా కూడా చేసుకుంటే చక్కగా ఇంట్లో అందరం తినొచ్చు. చాలా మంచిదండి ఆరోగ్యానికి. అవిసె గింజలతో ఏ రకంగా చేసినా మంచిదే. ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను మీకు. చల్లారిన తర్వాత ముక్క కింద కట్ చేసేసుకుందాం. చూడండి బీసిపోయింది అప్పుడే. కొంచెం ఇలా గోరువేడి ఉండగానే ముక్క కింద కట్ చేసేసుకుంటే చల్లారగానే ముక్క ఇడిపోతుందండి. మనకు నచ్చిన విధంగా ఏ సైజు కావాలితే ఆ సైజు.
చూడండి ఎంత బాగుందో. అప్పుడే ఇలాగా వేడి మీద చూడండి, ఇలా అప్పుడే ముక్క కింద అదే కట్ అయిపోయింది. అలా నచ్చిందండి మీకు? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇది మనకు కూడా మంచిది, పెద్దోళ్ళకి కూడా. బయట కొనేసుకుని ఎందుకండి డబ్బులు వేస్ట్ చేసుకోవటం. అవిసె గింజలు షాప్ నుంచి తెచ్చుకుని అది శుభ్రంగా బాగు చేసుకుని ఎండబెట్టుకుని ఈ రకంగా చేసుకుంటే ఒక కప్పు అవిసె గింజలకి ఎన్ని ముక్కలైనా చూడండి. మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. అవిసె గింజల అచ్చు రెడీ. చూడండి ఎంత బాగుందో. చాలా ఆరోగ్యం, చాలా ఇష్టంగా తినచ్చు. చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. అవి వేడి మీద కట్ చేస్తే చక్కగా ఇలాగ విడిపోయినాయి ముక్కలు, ఇలా కట్ చేయగానే. చూడండి, ఈ రకంగా మీరు ట్రై చేస్తారా? నచ్చిందండి మీకు? Please subscribe, like and share. Thank you.